నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఢిల్లీ హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ సురేష్ కుమార్ కైట్, జస్టిస్ నియమ బన్సాల్ కృష్ణ ఒక విడాకుల కేసులో తీర్పు ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే, భర్త భార్యని వంటింటి పని చెయ్యి, ఇంట్లో పని చెయ్యి అని అడగడం అది మెంటల్ క్రుయాలిటీ కింద వస్తుంది అని ఫ్యామిలీ కోర్టులో ఇట్లా డైవర్స్ వేస్తే అది హైకోర్టు దాకా వచ్చింది. హైకోర్టు ఇద్దరు జడ్జి ధర్మాసనం అనడం ఏంటంటే, భార్యని ఇంటి పనులు చేయమని అనడం, వంట పని చేయండి అని అనడం అది మెంటల్ క్రుయాలిటీ కింద రాదు. ఇది ఆమె పాత్ర, ఆమె క్యారెక్టరు, ఆమె డ్యూటీ. కాబట్టి భర్త కేవలము భార్య ఇంటి పనులు చేయాలి, వంట వండాలి ఇట్లా అనంటే అది క్రుయాలిటీ కింద రాదు. ఆమెని వ్యధిస్తున్నట్టుగా కానీ ఆమెని హెరాస్ చేస్తున్నట్టుగా కానీ కాదు. ఇది కాదు కాబట్టి మెంటల్ క్రుయాలిటీ కిందకి రాదు కాబట్టి ఇట్లా డైవర్స్ ఇవ్వడానికి వీల్లేదు అని ఈ తీర్పు ద్వారా మనకి తెలిసేదేంటి? ఏ భార్యాభర్తల్లోనైనా తమ డ్యూటీ చెయ్యి అని అనడము మెంటల్ క్రుయాలిటీ కింద రాదు. భార్యని భర్త వంట చెయ్యి అని అనడం కానీ, భార్య భర్తని ఇది చెయ్యి అది చెయ్యి అని రోజు చేస్తున్న పనులు పిల్లల్ని కొంచెం స్కూల్లో దింపు అని అనడం కానీ చేస్తే అది మెంటల్ క్రుయాలిటీ కింద రాదు. అది వాళ్ళ వాళ్ళ డ్యూటీ కింద వస్తుంది. ఇట్లా మెంటల్ క్రుయాలిటీ కింద రాదు కాబట్టి ఇట్లా విడాకులు ఇవ్వడానికి వీల్లేదు అని ఈ తీర్పు మనకి చెప్తుంది. Thank you.